మా పాప తెలియకుండా నేను వెళ్ళిపోయి తల మీద ముసుగేసుకొని ప్రేయర్ చేస్తుంది, ఏసయ్య మా డాడీ నీ దగ్గర ఉన్నాడు కదా, పంపించు, మా డాడీ నాకు కావాలి. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏడ్చారు, ఏంటి చిన్న బిడ్డ ఇట్లా అడుగుతుంది అని. ఇది నిజమైతే బాగుందని చాలామంది అన్నారు.
అంటే ఇక్కడ నాకేమర్థమవుతుంది, వీళ్ళు లీడేస్తుంది రెండో పెళ్ళికి, అవునా?
ఇందాక అదే అన్నాను నేను, ఒక పాప కాదు ఇంకో పాప ఉంది అని.
అంటే పాప కోసం నేను ఆ పాపకు తండ్రి కోసం పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పడానికి ప్రిపేర్ చేస్తుంది, అంతేనా?
ఇప్పుడు ఆ పాప ప్రేయర్ చేసింది కదా, ప్రేయర్ ఇప్పుడు
ఇప్పుడు రెండో మొగుడిని పంపిస్తాడు యేసు. నాకు ఫార్ములా అర్థమైపోయింది ఇక.
తర్వాత నేను ఒకసారి పాల్వంచుకొచ్చాను. పాల్వంచుకొస్తే అత్తమ్మ అన్నారు, మీరిద్దరు ఎక్కడో ఉంటున్నారా, నాకు కూడా పాప బాగా గుర్తొస్తుంది, నువ్వు బాగా గుర్తొస్తున్నావు.
అంటే ఇప్పుడు ఈవిడ అత్తమ్మను వదిలేసి కూతురు తీసి అసలు ఇన్ని సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు అక్కడ ఉందేమో బహుశా. ఏం చేస్తుంది అక్కడ? ఈవిడ్ని ఎవరు పోషిస్తున్నారు?
పాస్టర్
ఎక్కడ ఉంటుంది?
పాస్టర్
ఖర్చులు ఎవరు పెట్టుకుంటున్నారు?
పాస్టర్
అదే పాస్టర్కి ఈవిడ ఏం చేస్తుంది?
సేవ
సరే అయితే ఓకే, అయితే ఓకే.
ఏసయ్య సేవ.
అంతకుముందు ఒకసారి నేను అక్కడ అందరినీ చూసి నిజంగా నేను ఎందుకు ఇక్కడ ఉండాలి, నేను మా ఇంటికి వెళ్ళిపోతా, అత్తమ్మ దగ్గరికి వెళ్ళిపోతా, నేను ఇక్కడ ఉండను అని
ఎందుకు వెళ్ళావు అసలు?
ఏసు వెళ్ళమన్నాడు అనింది కదా, మళ్ళీ వెళ్ళిపోతానని ఎందుకు అనిపించింది?
అదే కదా ఇప్పుడు అత్త అత్తమ్మకి కనపడి దర్శనం చెప్పాడు, నీకు కనపడి దర్శనం చెప్పాడు, పాస్టర్కి కనపడి దర్శనం చెప్పాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడికి ఎందుకు వచ్చారంటుంది ఏంటి?
అక్కడికి వెళ్ళి అంత ఇబ్బంది, అక్కడ ఎంత ఇబ్బంది పడుతూ ఉంటుంది అంటే ఏసు పంపించినా వేస్టేనా?
ఇలా దరిద్రం ఏంటంటే ప్రతిదానికి నాకు యేసు కనపడి ముందే చెప్పాడు అంటారు. మళ్ళీ అక్కడికి వెళ్ళినాక ఏదైనా దరిద్రం అంటే నాకు ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళినా మళ్ళీ రివర్స్.
అనుకున్నప్పుడు నేను ఒక ప్రేయర్ టవర్లో ప్రేయర్ చేసుకొని బాగా నీరసంగా అనిపిస్తే అందులోనే పడుకున్నా. పడుకుంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఏమనంటే
మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వచ్చేసాడు.
ఈవిడ నిద్రపోతా ఉంటుంది రోజంతా, దర్శనాలు ఏమన్నా కనిపిస్తాయేమోనని.
ఈ షాలేం రాజు గారు కూడా సేమ్ ఎట్లాగే ఒకసారి ఆడికి తినటానికి గతి లేక ఎక్కడో చర్చికి పోయి తిని అక్కడే పడుకున్నాడు, నిద్రపోతున్నాడంట. ఏ బాబు లే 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 లేపేశారంట. నా కోడలారు ఎప్పటికైనా మీ చర్చి కొనేస్తాను అప్పుడు శపథం చేసి వచ్చాడు. అప్పుడు అలా ఆ చర్చి నుంచి జనాలను విడగొట్టి ఆడు చర్చి పెట్టుకున్నాడు. ఆడు తిని అంటే ఈ చర్చిల చుట్టూ తిరుగుతూ తిని నిద్రపోవడం అలవాటు అయిపోయింది ఆడికి బాగా. ఇప్పుడు ఈవిడికి కూడా ఈ చర్చిల్లో తిని అక్కడే పడుకుని నిద్రపోవటం అలవాటు అయిపోయింది. మళ్ళీ నిద్రపోయేటప్పుడు దేవుడు నాకు దర్శనం, షాలేం రాజు కూడా అప్పుడు అదే చెప్పాడు, ఆడు నేను ఎందుకు అట్లా పడుకున్నానంటే అక్కడ దేవుడు ఏదైనా దర్శనం చూపిస్తాడేమో పడుకున్నాడంట. ఆడికి ఒళ్ళు బద్దకం వేసి పడుకున్నా అక్కడ.
నిద్రపోతే దర్శనాలు వస్తాయంటే ఇక క్రిస్టియన్స్ అందరూ నిద్రపోతానే ఉండాలి.
రోజు నిద్రపోవట్లేదా మీరు? మీకు మీకు రావట్లేదు దర్శనాలు?
పగలు
ఆ పగ కూడా పడుకుంటారు, ఎందుకు పడుకోరు వాళ్ళు?
అదే పని చేయండి, లేవండి, తినండి, పడుకోండి, నిద్రపోండి, దర్శనాలు వస్తాయి.
ఒళ్ళు వంగనోళ్ళు దొంగల్లో గెలిచారంట.
వీళ్ళే.
అప్పుడు అనుకున్నాను, ప్రభువా ఒకవేళ మరణమే వచ్చినా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ప్రభువా, నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళ.
నేను నిద్ర బాగుంది ఇక్కడే పడుకుంటారు, లేకపోతే కావట్లేదు అంటుంది.
వెళ్తాననింది, మళ్ళీ వెళ్ళంటుంది.
తను వెళ్ళమన్నదాకా నేను వెళ్ళనని దేవుడికి వాగ్దానం చేసుకున్నా. ఆ తర్వాత అత్తమ్మేమో నువ్వు వచ్చే అమ్మా ఇక్కడ ఉండు మా దగ్గర ఉండు మనం.
ఈ ఇప్పుడు అత్తమ్మ ఎందుకు, అత్తమ్మకు కూడా దేవుడు యేసు కనపడ్డాడు కదా, అంటే యేసు మాటను ఎదిరిస్తుందా?
అవును, ఆయనే చెప్పాడు.
యేసునే సవాల్ చేస్తుంది లత.
అంతేగా.
ఆ టైంలో ఆ రాత్రి అత్తమ్మ పక్కన మంచం వేసుకొని పడుకున్నప్పుడు నేను ఒక దర్శనం చూస్తున్నాను.
మళ్ళీ ఆ రోజు పగలే పగలొచ్చింది, నైట్ వచ్చిందా ఇంకో దర్శనం?
మరి అమ్మా దర్శించి
ఒకేసారి చూపించచ్చు కదా అన్ని, ఎందుకు ఎన్నిసార్లు?
ఇప్పుడు లెక్కేస్తే పాతి ముప్పై దర్శనాలు అవుతాయి. ఇప్పుడు అరగంట ఎంత చెప్పింది, నిమిషానికి దర్శనం చెప్తుంది.
అనుకోకుండా అక్కడికి అత్తమ్మ ఆ ఊరికి రావటం జరిగిందండి, బైబిల్ కాలేజ్కి ప్రిన్సిపల్గా.
ఓ బైబిల్ కాలేజీ ప్రిన్సిపల్ అయ్యాడా అత్త. ఒకే ఊర్లో అత్త కోడలు దిగారు ఇప్పుడు.
అదే బైబిల్ కాలేజ్కి పాస్టర్ వరహాల రాజు గారు అక్కడికి రావటం జరిగింది.
ఈడెవడు వరహాల రాజు ఎవడు?
ఆయన ఎవరు
ఎప్పుడు చెప్పింది ఇంతకుముందు చెప్పలేదు. సడన్గా ఈ క్యారెక్టర్ని సడన్గా ఇంట్రడ్యూస్ చేస్తే ఎలాగా?
చెప్పలేదే, అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసేమో మరి.
అక్కడ నేను నిజంగా చాలా సమర్పణతో ఉండేదాన్ని. అక్కడ నన్ను అందరూ ప్రేమించేవాళ్ళు, నా కొరకు అందరూ ప్రార్థించేవాళ్ళు, నా కొరకు అందరూ కూడా ఎంతో శ్రద్ధ తీసుకునేవాళ్ళు. ఆ టైంలో
ఎందుకండి ప్రార్థించటం? యేసు డైరెక్ట్ కాంటాక్ట్ కదా, ఆవిడ కోసం ప్రార్థించాల్సిన అవసరం ఏంటి సపరేట్గా అందరూ?
కాదు, అసలు వాళ్ళందరి కోసం నువ్వు ప్రార్థించాలి కదా. వాళ్ళు ఎవరికి లేని కాంటాక్ట్ ఈవిడికి ఉంది, నీకోసం వాళ్ళు ప్రార్థించడం ఏంది అసలు?
అసలు ప్రార్థించాల్సిన అవసరం ఏంటి? వీడికి ఏం తక్కువైందని ఏసు డైరెక్ట్గా లైవ్ కాంటాక్ట్ ఉంటే?
ఇప్పుడు ఏసే వచ్చి ఓదారుస్తున్నాడు కదా ఆయన్ని, ఈమెని. అవన్నీ అమ్మ బుష్ అనమాట, అమ్మమ్మ బుష్. ఏసు కనపడటం, దర్శనాలు ఇవన్నీ అమ్మమ్మ బుష్ అనమాట.
అంటే అంటే దాని మీనింగ్ ఏంటి?
మీనింగ్లు ఉండవు వీటికి. ఆవిడ చెప్పేదానికి ఉన్నాయేంటి ఏమన్నా?
ఓహో,
పాస్టర్ గారు కూడా ప్రార్థన చేశారంట, ఆ సిస్టర్ని కాపాడండి ప్రభా, తనకు ఒక మంచి భవిష్యత్తుని అంటే ప్రభు మాట్లాడుతున్నాడట,
ఇది మన వాళ్ళతో కూడా.
ఆవిడతో కూడా
ఆ భవిష్యత్తు నువ్వు ఇవ్వకూడదా అని అడిగాడు.
జై,
ఇది twist.
that's the dialogue of the decade.
డికేడా? ఇంకోసారి ఇంకోసారి
దెబ్బకి నిద్ర మొత్తం ఇంత మాదిరి పోయింది అసలు. ఒక రాడ్.
దిగిందా?
ఏయ్ నేను ఊహించలేదు అసలు. ఏయ్
నాకు తెలిసింది, నేను అందుకే చెప్పట్లేదు అప్పటి నుంచి.
కాదు, అసలు యేసు డైలాగ్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆయన దేవుడు కదా, ఆ భవిష్యత్తు నువ్వే ఇవ్వు బిడ్డ అన్నారు కదా, ఆ భవిష్యత్తు నువ్వు ఇవ్వకూడదా అంటాడా? ఆ యేసు అలా అంటాడా? ఆ యేసు అలా అంటాడా? నాకు అలా కనపడుతున్నాడు, అలా తలుపు చాటున కనపడి కనపడకుండా ఆ భవిష్యత్తు ఇవ్వకూడదు అని ఇలా దాక్కున్నాడా? అలాగే చెప్పింది. ఇప్పుడు ఇప్పుడు దేవుడు ఎలా ఉంటాడు? గంభీరంగా మాట్లాడతాడు కదా, ఆజ్ఞాపిస్తాడు కదా, ఆ బిడ్డకి భవిష్యత్తు నువ్వే ఇవ్వు అన్నాను కదా. ఇలా చాటు నిలబడి కట్టిన చాటుని ఆ భవిష్యత్తు నువ్వు అబ్బా.
ఏసు గాలి తీసింది ఇక్కడ, మా ఏసు పరువు తీస్తున్నారు. ఆ డైలాగ్ మళ్ళీ అంటా నేను.
బాధపడకండి, మనం నిలబడదాం. వినండి ఇంకోసారి.
బా, ఇన్నాళ్ళకి మంచి డైలాగ్ దొరికింది.
పాస్టర్ గారు కూడా ప్రార్థన చేశారంట, ఆ సిస్టర్ని కాపాడండి ప్రభా, తనకు ఒక మంచి భవిష్యత్తు,
అంటే ఈ పాస్టర్ సిస్టర్ అంటున్నాడు,
అవును సిస్టర్ అంటున్నాడు వరహాలు రావు,
వరహాల రాజు సిస్టర్ అంటే సిస్టర్ కాదురా వైఫ్ అంటున్నాడా? చూద్దాం.
ఆ భవిష్యత్తు నువ్వు ఇవ్వకూడదా అని అడిగాడట.
ఇవ్వకూడదా యూ నాటి.
నేను ఇలా ఇస్తాను ప్రభు అంటాడు, ఇవ్వకూడదా అంటే.
ఈ పాస్టర్ డైలాగ్ ఏంటో చూద్దాం.
అడిగితే నేనివ్వటం ఏంటి ప్రభా, నాకు నేను నాకు ఇంకా వివాహం కాలేదు,
అంటే వివాహం అయితే ఇచ్చేవాడా? అదేంటి
వివాహం అయ్యి అంటే రెండో పెళ్ళి అయితే, రెండో పెళ్ళి కదా, నాకు కూడా రెండో పెళ్ళి అయితే ఇచ్చేవాడిని, నేను ఫస్ట్ కదా, నేను ఎలా ఇస్తానని చెప్పి అన్నాడు వేస్తో.
అనుకుంటున్నాడా?
నేనెందుకు ఆమెను మ్యారేజ్ చేసుకుంటాను, నేనేదో నాకేదో చెడ్డ ఆలోచన వస్తుంది, నేను చేసుకోను అనని
చెడ్డ ఆలోచన ఏంటి, పెళ్లి చేసుకోరా అంటే చెడ్డ ఆలోచన ఏంటి?
కాదు కాదు, ఈ పెళ్లి కాకుండా ఇంకేదో ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు అసలు ఇదిగో ఇక్కడ మీరు సీన్ ఊహించుకోండి, డైరెక్ట్గా ఏసే వచ్చి దాన్ని చేసుకోకూడదా అన్నాడు. నాకు అది కాదు వేరే ఆలోచన వస్తుందని వేస్తూ చెప్తున్నాడు వాడు. అసలు ఎలా ఒక ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలా మాట్లాడుకోరు కదా.
పెళ్లి సంబంధాలు మాట్లాడుకుంటున్నారు. మరి ఇప్పుడు ఇది చూపించిన ఈయన యేసు అంతకుముందు ఆ అబ్బాయిని చేసుకుంటున్నప్పుడు, ఫస్ట్ భర్తను చేసుకుంటున్నప్పుడు ఏం చూపించలేదా?
ఆడు పోయాడుగా, లేకపోతే ముందుకు అది కూడా చెప్పేది. ఆడు పోకపోతే పెళ్లి చేసుకున్న ముందు దర్శనం వచ్చింది అని చెప్పేది. బాగుంది బాగుంది డిస్కషన్.
నేను చేసుకోను అనని అనుకున్నారట. అలాగా అనుకున్న తర్వాత ఒకరోజు దేవుడు మళ్ళీ మాట్లాడుతున్నాడట. ఒక పెద్ద పొలము పంట,
అంటే ఏసు చెప్తుంటే పాస్టర్ వినట్లా, ఒప్పుకోవట్లా, చీపో అన్నాడు. అప్పుడు ఏసు మళ్ళీ మళ్ళీ వచ్చి ఒప్పిస్తున్నాడు. చూసారా ఏసుని ఎంత ఎర్రి పుష్పం చేస్తున్నారు వీళ్ళు దర్శనాలు సాక్ష్యాల పేరుతో. నిజంగా ఏసు కనపడి వాళ్ళు బతిలాడుకుంటున్నాడండి, నా మాట వినండిరా బాబు దాన్ని చేసుకోరా అని చెప్పి చీపో అంటున్నారండి వీళ్ళు.
ఆ కోతకొచ్చిన పంటలో తెల్లటి చీర కట్టుకుని బైబిల్ పట్టుకుని నేను నిలబడ్డానంట.
ఇదిగో తెల్ల చీర, అవిగో మళ్ళీ.
అమ్మో
ఇప్పుడు నీ రొమాంటిక్ ట్రాక్లో ఇది అవసరమా తెల్ల చీర? సరే పెట్టు, తగలడు.
ఆమె ఒంటరిగా ఉంది, ఆమెకు నువ్వు తోడుగా నిలబడతావా అని ప్రభు అడిగాడు.
మళ్ళీ తావా నిలబడతావా?
మళ్ళీ అడిగాడు సిగ్గు లేకుండా, చీపో అన్న తర్వాత కూడా.
సహజంగా ఎవరైనా తల్లి తల్లిదండ్రులు అడుగుతారండి, కుటుంబ సభ్యులు అడుగుతారు, కానీ నా భర్తతో నా దేవుడు మాట్లాడుతున్నాడు.
అంటే పెళ్లి సంబంధం ఇలా యేసు ఆడు ఒప్పుకోకపోయినా కూడా రెండు మూడు సార్లు ఆడు చుట్టూ తిరిగి ఒప్పించాడు. మంచి పిల్ల చేసుకో, మంచి అమ్మాయి, రెండో పిల్ల అయితే ఏమైంది, మంచి అమ్మాయి చేసుకో అని చెప్పి ఒప్పించాడు యేసు. పెళ్లి సంబంధాలు మాట్లాడుతున్నాడు యేసు ఇక్కడ, పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు, మ్యారేజ్ బ్యూరో.
ఎందుకండి చాలామంది అదే కదా, పెళ్లి చేసుకునేటప్పుడు నాకు దర్శనం రావాలి, నాకు ఏసు చెప్పాలి, నాకు దానికి సాక్ష్యం కావాలి అని చెప్పేసి వీళ్ళందరూ మంచి సంబంధాలు కూడా వదిలేసుకుని పిచ్చి పిచ్చి వాళ్ళని చేసుకుంటుంటే చాలా ఇలాంటివి జరిగినవి ఉన్నాయి కదా.
అంటే వీళ్ళందరూ ఎట్లా తయారవుతారంటే, మొన్న ఒక వీడియో చేశా, కల్వరి సతీష్ దగ్గరికి పోయి మామయ్య అంటున్నారంట అందరూ. మీ అబ్బాయిని చేసుకోమని దేవుడు నాకు చూపించాడు అంటున్నారు అందరూ.
ఇదే ఇదే.
ఆడపిల్లలు అందరూ ఎంతమంది చెప్తాడమ్మా మా అబ్బాయిని చేసుకోమని, నాకు చెప్పాలి అంటున్నాడంట కల్వరి సతీష్. అంటే వీళ్ళందరూ వాడేస్తున్నారు యేసుని. పూర్వం ఒక ఒక మతం ఇట్లాగే ఒక పెద్ద ఆయన ఉండేవాడు అంట. ఆయనకు కూడా ఏదైనా ఒక అమ్మాయి మీద మనసు పడంగానే నాకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు ఈ అమ్మాయిని చేసుకోమని రాసుకునేవాడు అంట, ఆయన చెప్పుకునేవాడు అంట ఓ ఓ మతంలో.
అదే.
దేవుణ్ణి ఎట్లా వాడుకోవాలి ఎలా తెలిసినందో మనకు తెలియదు అసలు.